పరిశుద్ధుడైన తండ్రి, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా కన్న తండ్రి, ఈ సమయంలో మా ప్రియులు రత్తయ్య గారు అలాగే దేవి గారిని బట్టి వారికిచ్చిన కుమారులు, ఇద్దరు కుమారుల కొరకే వందనాలు. వారి పెద్ద కుమారులు సాదు సుందర్ సింగ్ గారిని బట్టి లేక వెంకట్ గారిని బట్టి ప్రార్థన చేస్తున్నాం. అలాగుని వారికిచ్చిన జీవిత భాగస్వామి మా ప్రియ కుమార్తె చిన్నారిని బట్టి ప్రార్థిస్తున్నాం. చిన్నారి తల్లిదండ్రులైన మా ప్రియులు జట్టి వెంకటేశ్వరరావు గారిని బట్టి అలాగే మా సోదరి నిర్మల గారిని బట్టి ప్రార్థిస్తున్నాం. వారికి ఇచ్చిన సంతానము వారి కుమారుడు వినోద్ను బట్టి, వారికిచ్చిన కుటుంబాన్ని బట్టి, వారికిచ్చిన సంతానమును బట్టి ప్రార్థిస్తున్నాం. కుమార్తె చిన్నారికి ఇచ్చిన భర్త సాదు సుందర్ సింగ్ గారిని బట్టి ప్రార్థిస్తున్నాం. ఈ విధంగా ఈ కుటుంబాలను మీరు జ్ఞాపకం చేస్తున్న ఉభయ కుటుంబాలను, వెంకట గారిని అలాగుని చిన్నారిని వారికి ఇచ్చిన బిడ్డల కొరకై ప్రత్యేకంగా ప్రార్థిస్తూ ఈ సమయంలో వారికి ఇచ్చిన సాదు సుందర్ సింగ్ గారిని అలాగనే చిన్నారిని ప్రేమించి ఇద్దరు కుమార్తెలు మీరు ఇచ్చారు. పెద్ద కుమార్తె అక్షయ్ని బట్టి మీ సంఘంలో ప్రార్థన చేస్తున్నాం. ఈరోజు అక్షయ్కి ఈ నూతన మందిరములో నీ నామములో అక్షరాభ్యాసం చేయడానికి ఆలోచన కలిగి ఈ నూతన మందిరంలో ఈ కార్యాన్ని జరిగిస్తుండగా బుద్ధి జ్ఞానములు సర్వసంపదలు అన్నీ మీ అందే గుప్తములై ఉన్నవి కనుక కుమార్తె అక్షయ్ని బట్టి ప్రార్థిస్తూ ఉండగా చక్కటి జ్ఞానం ఇవ్వండి, బాగా చదువుకోవడానికి నీ కృపనివ్వండి, మంచి జ్ఞానము, జ్ఞాపక శక్తి, తగిన సమయస్ఫూర్తి, ధారణ శక్తి బిడకు దయచేయండి. బాగా చదువుకునే కృప మీరు బిడకు దయచేయండి. మీ జ్ఞానముతో నింపమని మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. దీవించి మీరు ఆశీర్వదించండి. దేవుని దయలో, మనుషుల దయలో, జ్ఞానముల వయస్సులో కుమార్తె వర్ధిల్లినట్లుగా మీ అనుగ్రహం కుమార్తె మీద ఉంచమని కోరుకుంటూ ఈ సమయంలో తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మిక నామములో అనగా త్రియేక దేవుని యాకనామమైన యేసు నామములో అక్షరాభ్యాసము అక్షయకు జరిగిస్తూ ఉండగా మీ దీవెనతో నింపమని కోరుకుంటూ యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.
పట్టుకో రాది పట్టుకో.
వెరీ గుడ్, చాలా మంచిది అక్షయ్.
నానా ఇక్కడికి వచ్చి
యేసు అను, యేసు
అనమ్మ. అనమ్మ ఏసు అంటావు కదా.
అను ప్రభువు అనరాక్షయ
తల్లి అనమ్మ యేసు ప్రభు అని అంటావు కదా ఇంటికాడ.
అంటావు కదా, యేసు ప్రభు అను, యేసు ప్రభువు అనవా
అనమ్మ మాటలు అనమ్మా.
అను, యేసు ప్రభు అను అను.
అనమ్మా అను.
ఓకే, మంచిదండి. అక్షరాభ్యాసం జరిగింది. ఒకసారి చప్పట్లు కొట్టండి అందరూ, బాగా చదువుకునేలాగున.
ఓకే.
దేవుడు దీవించుగాక. మంచిది. నాన్న వినోద్ తీసుకో. ఇవన్నీ నూతన మందిరంలో కార్యాలు. ఈరోజు మరి సాధు సుందర్ సింగ్ గారిని అలాగునే చిన్నారిని ప్రేమించి ఇచ్చిన రెండవ కుమార్తె, ఈ కుమార్తెకు పేరు పెడదాం. రెండవది పాట కూడా ఉంది, పాట కూడా పెడదాం. నూతన మందిరంలో ఈ కార్యాన్ని చేద్దాం. అందరూ కళ్ళు మూసుకునండి. నూతన మందిరంలోని ఘనకార్యాలు జరుగుతున్నాయి. చిన్న మాట ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, సమయంలో మరొకసారి మా ప్రియులు సాధు సుందర్ సింగ్ గారిని బట్టి, చిన్నారిని బట్టి మీకు వందనాలు. ఆ దంపతులను ప్రేమించి మీరు ఇచ్చిన చిన్న కుమార్తె కొరకై వందనాలు. ఈరోజు వారు ఏదైతే మొక్కుకున్నారో ఆ మొక్కుబడి నీ సన్నిధిలో తీరుస్తున్నారు. వారి పెదాల నుంచి వచ్చిన మాట మొక్కుబడి నీ సన్నిధిలో తీరుస్తూ ఉండగా మీ ఆశీర్వాదము, మీ దీవెన మెండుగా మీరు అనుగ్రహించండి. దేవా, మరి ఈ సమయంలో ఆ సాధు సుందర్ సింగ్ గారి తల్లిదండ్రులైన రత్తయ్య గారిని బట్టి, అలాగనే దేవి గారిని బట్టి ప్రార్థిస్తున్నాం. చిన్నారి తల్లిదండ్రులైన మా ప్రియులు వెంకటేశ్వరరావు గారిని బట్టి, అలాగుని నిర్మల గారిని బట్టి ప్రార్థిస్తున్నాం. ఉభయ కుటుంబాలను దంపతులైన సాధు సుందర్ సింగ్ గారిని, చిన్నారిని బట్టి మీకు వందనాలు. అలాగని కుమారుడు వినోద్ను బట్టి తనకిచ్చిన భార్య బిడ్డల కొరకై ప్రార్థిస్తున్నాం. ఈ సమయంలోనైనా కుమార్తెకు నామకరణం చేస్తున్నాం. పేరుకు తగినట్లుగా జీవించడానికి అలాగున పెంచగలిగే శక్తి, ఆ అభిషేకము దంపతులైన సాధు సుందర్ సింగ్ గారికి, చిన్నారికి మీరు అనుగ్రహించండి. ఈరోజు నూతన మందిరంలో బిడ్డకు నామకరణం చేస్తుండగా కుమార్తెని దీవించి మీరు ఆశీర్వదించండి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములో, అనగా త్రియేక దేవుని ఏకనామమైన యేసు నామములో ఈ కుమార్తెకు ఏంజిల్ అని నామకరణం చేస్తున్నాం. ఇది మొదలుకొని ఏంజిల్ మీరు దీవించండి, మీరు ఆశీర్వదించమని కోరుకుంటూ యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పేరు చెప్పండి.
ఏంజిల్. ఏంజిల్ అనగా దేవదూత అని అర్థం. ఓకేనా? దేవదూతలా ఉండాలి, అలాగున చక్కటి సువార్తను వెల్లడి చేయాలి, దేవదూతలాగే భూమి మీద పని చేయాలి. ఓకే, మంచిది. మరి ఈ సమయంలో ఏంజిల్ పాట పెడదాం. అమ్మా ఎంతకి? 2000కండి పాట పాడుకోవాలి, సంఘం పాడుకోండి. ఏంజిల్ పాడండి. 500 ఎవరండి? వీర్రాజు గారు. వీర్రాజు 500. ఎవరండి? సతలింగ్ గారు 700 అండి. సతలింగ్ గారు. శివాజీ 800 అండి. శివాజీ 800. 1000 వీర్రాజు 1000. కృష్ణ గారు 1000. కృష్ణ గారు 1100. కృష్ణ గారు 1100. 1200. 1500. ఆంజనేయులు గారు 1500. 1600 ఎవరండి? వీర్రాజు 1600. పోటీగా ఉంది పాట. 1600 వీర్రాజు. 1700 వెంకటేశ్వరరావు గారు 1700. 1800 రాజా. రాజు 1800 వీర్రాజు. 1900 ఎవరు? ఓకే, ఈశ్వర్ గారు. కానీ ఏసు పాడేసుకోండి తొందరగా. 1900 ఈశ్వర్ గారు. ఈశ్వర్ గారు 1900. మత్స్యరావు గారు 2000. ఆయనకి ముగ్గురు మగపిల్లలే, ఆడపిల్ల కావాలనుకుంటా. ఓకే, 2000 మత్స్యరావు గారు. 2100 చిన్నారి. మరి మత్స్యరావు గారు పట్టుకెళ్ళిపోతున్నారు చిన్నారి, ఇచ్చేద్దాం. ఓకే, చిన్న మాట ప్రార్థన చేద్దామండి. పరిశుద్ధుడైన తండ్రి, ఇదిగో మీ సన్నిధిలో ఏదైతే మొక్కుకున్నారో ఆ మొక్కుబడి తీరుస్తూ వచ్చారు. కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి. ఏంజల్ని మీరు ఆశీర్వదించి దీవించమని కోరుకుంటూ మీకు అప్పగించుకుంటూ, ఉభయ కుటుంబాలు మీ హస్తాలకు అప్పగించుకుంటూ యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.